నమస్తే, TV999 news కి స్వాగతం. శాలిగౌరారం మండలం ఆకరం గ్రామానికి చెందిన అతగోని శాంతమ్మ భూమిని కొడుకులు బిడ్డలు లేని కారణంగా బాగోగులు చూసుకునే వారికి భూమిని రిజిస్ట్రేషన్ చేద్దామని స్లాట్ బుక్ చేసుకుని రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గరికి రాగానే బంధువులు వచ్చి దాడి చేయడం జరిగింది. అయితే కొన్ని శాంతమ్మ శాలిగౌరారం మేసేకి జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసినా పట్టించుకోకుండా శాలిగౌరారం పోలీసు వారు అక్కడే ఉండి నాపై దాడి చేయించారు. శాలిగౌరారం తహసీల్దార్ నేను మహిళను కనికరం లేకుండా నాకు అన్ని లీగల్గా ఉన్న అన్ని అర్హతలు ఉన్న అడ్డుపడుతున్న వారిపై చర్యలు తీసుకోకుండా న్యూస్ అని చేస్తున్నారని ఇక నాపై కేసు పెట్టామని శాలిగౌరారం పోలీసులు ఆదేశించడం అన్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే విషయాన్ని మీడియా ప్రతినిధులు ఎంఆర్ఓ కమ్ సబ్ రిజిస్టర్ అయిన యాదగిరి అడుగ్గా లా అండ్ ఆర్డర్ ఉండటంతో స్థానిక ఎస్ఐ గారికి లిఖితపూర్వకంగా కంప్లైంట్ రాసి వారిపై చర్యలు తీసుకుంటామని చెప్పారు.
రారా, నువ్వు ఎట్ట వచ్చావురా రే? నువ్వు ఎట్టొచ్చావురా? నువ్వు ఎట్టొచ్చావురా? మీ బావు మేము కూడా పెట్టాంరా, మేము కూడా పెట్టాంరా, మేము కూడా పెట్టాంరా. నువ్వు పెట్టావు కదా. రే, మీకంటే ఎక్కువ మేము పెట్టాంరా, మీకంటే ఎక్కువ మేము పెట్టాంరా, మీకంటే ఎక్కువ మేము పెట్టాంరా, మీకంటే ఎక్కువ మేము పెట్టాంరా, మీకంటే ఎక్కువ మేము పెట్టాంరా.
రండి మీరు కొంచెం రండి. ఏదైనా సమస్య ఉంటే మాట్లాడుకోవాలి.
నువ్వు నీకు తెలియదేరా? భూ కూడా పెట్టలేదు వాళ్ళకి, నీకు తెలియదేరా? మరి నీకు తెలియదేరా? భూ కూడా పెట్టలేదు వాళ్ళకి, తెలియదేరా నీకు? నీకు తెలియదేరా? నువ్వు రెండవరా, నువ్వు రెండవరా?
అమ్మా అమ్మా, ఎందుకు ఇంద్రాలు ఏం పీకావురా? ఇంద్రాలు ఏం పీకావురా? ఇంద్రాలు ఏం పీకావురా నువ్వు? ఇంద్రాలు ఏం పీకావురా? ఇంద్రాలు ఏం పీకావురా? ఎవరా లండా అంటున్నావు? ఎవడ్రా లండా అంటున్నావు నువ్వు? ఇంద్రాలు ఏం పీకావురా? ఎవరు కొడతారా మీరు? ఎవరు కొడతారా? 20 లక్షలు ఎవరిని కొడతారా? ఇలా మీకు అక్కడ.
అసలు తీసుకోమను కొద్దిగా.